Hi friends, welcome to garden and health channel. ఈ వీడియోలో మనం పొట్లకాయ మొక్కని ఎలా కేర్ చేసుకోవాలి, దాంతోపాటు ఎక్కువ కాయలు రావాలంటే ఏం టిప్స్ పాటించాలి మరియు పొట్లకాయ యొక్క హెల్త్ బెనిఫిట్స్ చూద్దాం. థింగ్ వచ్చేసి సాయిల్ ప్రిపరేషన్ అనమాట. సాయిల్ ప్రిపరేషన్ కరెక్ట్గా ఉంటే మనం 70% సక్సెస్ అయినట్టే. ఈ సాయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే కౌ మెన్యూరు, దాంతోపాటు ఏదైనా కిచెన్ కంపోస్ట్ కానీ అట్లాంటి కంపోస్ట్ మిక్స్ చేస్తే మనకి సాయిల్లో మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. గార్డ్ ప్లాంట్కి 6 to 8 hours ఖచ్చితంగా సన్లైట్ అనేది ఉండాలి. ప్లాంట్కి వచ్చేసి కన్సిస్టెంట్గా వాటర్ ఇస్తూ ఉండాలి. అంటే ఒక రోజు ఎక్కువ ఇచ్చేసి ఒక రోజు తక్కువ ఇవ్వడం అలా వద్దు. పొట్లకాయ అనేది వైనింగ్ కాబట్టి ఖచ్చితంగా దానికి ట్రెల్లెస్ లాగా ఏదైనా మనం సపోర్ట్ ప్రొవైడ్ చేయాలి. ఫ్లవరింగ్ స్టార్ట్ అయినాక ప్లాంట్కి వచ్చేసి 2 వారాలకు ఒకసారి ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఖచ్చితంగా మొక్కకైతే 3G cutting చేయండి. 3G cutting చేయడం వల్ల ఏంటంటే మనకి కాయలు అనేవి ఎక్కువ వస్తాయి. కటింగ్ ఎలా చేయాలనేది ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి ఆ వీడియో వాచ్ చేయండి. నెక్స్ట్ విషయానికి వస్తే దీనికి ఎపిడ్స్, ఫ్రూట్ ఫ్లైస్ అటాక్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ మనం మొక్కని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆకు వెనక భాగం కూడా చెక్ చేసుకోండి. మీకు ఏమైనా అటాక్ అయింది అనిపిస్తే నీమ్ ఆయిల్ స్ప్రే వాడండి. మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి పాలినేషన్. పాలినేషన్ అయితేనే కదండి మన కాయలు అయ్యేది. జనరల్గా పాలినేషన్ అనేది న్యాచురల్గా జరుగుతుంది. మనకి ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో పార్ట్స్లలో పెంచుకుంటాం కాబట్టి ప్రతి కాయ మనకి ఇంపార్టెంటే అనేసి మనం మాన్యువల్గా పాలినేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దీనికి కాయ ఉంది కదా, ఇది వచ్చేసి ఫీమేల్ ఫ్లవర్ అనమాట. ఫీమేల్ ఫ్లవర్కి ఇట్లా పొట్లకాయ కనిపిస్తూ ఉంటుంది. అది వచ్చేసి కాయ ఏమి ఉండదు. అండ్ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫీమేల్ ఫ్లవర్ సింగిల్గా వస్తుంది, మేల్ ఫ్లవర్ అనేది బంచెస్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్న ఇది వచ్చేసి మేల్ ఫ్లవర్. ఈ మేల్ ఫ్లవర్ తీసుకొని దాని పెటల్స్ అన్నీ తీసేసి ఫీమేల్ దగ్గరికి తీసుకెళ్ళి ఇప్పుడు పాలినేషన్ చేస్తున్నాను. చూడండి పాలినేషన్ అనేది ఎలా చేయాలనేది. జస్ట్ ఆ మేల్ ఫ్లవర్ని తీసుకెళ్ళేసి ఫీమేల్ ఫ్లవర్ మీద జస్ట్ జెంటిల్గా రబ్ చేస్తామన్నమాట. అంతే అండి, అది పాలినేట్ అయిపోతుంది. వన్స్ మనకి పాలినేట్ అయిందంటే కాయ కొంచెం మాడిపోకుండా కాయ అవుతుందన్నమాట. ఈ చిన్న టిప్ తోటి వచ్చిన పిందెలన్నింటినీ మనం సక్సెస్ఫుల్గా కాయలుగా మార్చుకోవచ్చు అనమాట. మీ గార్డెన్లోకి బటర్ఫ్లైస్, హమ్మింగ్ బర్డ్స్ ఇలా అన్నీ వచ్చేస్తూ పాలినేషన్ జరుగుతుంటే మీరు ఈ పాలినేషన్ అయితే చేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ అలా పాలినేషన్ కాకుండా వచ్చినవి వేస్ట్ అవుతున్నాయి అనుకునే వాళ్ళకైతే ఇలా చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కాయల్ని మనం లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోవాలి, లేకపోతే ఫైబరైజ్గా అయిపోతాయి. ఇక్కడ చూస్తున్నారా, ఈ కాయ అయితే కొంచెం ఇలా కర్వీగా వచ్చింది కదా. మీకు ఇలా కర్వీగా వద్దు, నాకు స్ట్రైట్గానే కాయ కావాలి అంటే దానికి కింద ఎండ్లో మనకు కాయ చిన్నగా ఉన్నప్పుడు ఒక థ్రెడ్ తోటి ఒక రాయి కట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అది స్ట్రైట్గా లాంగ్గా పెరుగుతాయి. ఒక మొదటి భాగంలో 4 నుంచి 6 ఆకుల వరకు అయితే తీసేసేయండి. దానివల్ల ఎయిర్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. అంతేకాకుండా పెస్ట్ అనేవి ఏమీ అటాక్ అవ్వకుండా ఉంటాయి. Snake gourdలో విటమిన్ ఏ, సితో పాటు కాల్షియం, మ్యాగ్నీషియం కూడా పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల మన బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. వెయిట్ లాస్ మేనేజ్మెంట్కి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీకు గుర్తుంటే బాలింతలకు కూడా ఈ కూర పెడతారు. అంత ఈజీగా డైజెస్ట్ అవుతుందన్నమాట ఈ కర్రీ.
చిన్నప్పుడు Potlakaya కూర తినమంటే అమ్మో Potlakaya కూర అనేదాన్ని. ఇప్పుడు ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని తెలిసిన తర్వాత బాగా యూస్ చేస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ పొట్లకాయని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకొని హ్యాపీగా హెల్తీగా ఉండాలని ఆశిస్తున్నాను. మన గార్డెన్లో మందులు అవేం వేయకుండా పెంచినవి ఇంకా చాలా హెల్తీగా ఉంటాయి. Happy gardening everyone. Thanks for watching.